వేయించలేదు, అదేమో ఇప్పుడు పని పెట్టింది. అది కట్టి కట్టి నడువంతా నొప్పి వస్తుంది, ఏం చేయాలో కూడా తెలియట్లా. అదొకటని వెనకాల ఇంకొకటి కూడా ఉంది, అక్కడ కూడా కారుతుంది. రేపు ఎలాగైనా బండి మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం బాగు చేయించుకుంటాను. ఈ రకంగా ఉంటే నేనైతే బండి తోలలేను, నాకు చిరాకు వస్తుంది. నాకు బండి ఎక్కడైనా సరే వెళ్ళి ఆగకుండా రా వచ్చేటట్టు ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలుగుతా, కానీ ఈ రకంగా అయితే మన వల్ల కాదు.
హాయ్ గాయ్స్, ఈరోజు మనకి తెలంగాణలో ఏన్కూరు అనే ఒక ఊరుంది. అది ఎక్కడంటే మన తల్లాడ తల్లాడ నుంచి భద్రాచలం వెళ్ళే రోడ్లో ఏన్కూరు అని ఒక ఊరుంది. అక్కడికి కొన్ని ఇంటి సామాను ఉన్నాయంట. ఆ ఇంటి సామాను గురించి ఇప్పుడు నేను వెళ్తున్నాను. మనకి దగ్గరలోని పక్కన ఊరు నుంచే loading పాయింట్ అది. load వేసుకొని మనం ఈరోజు ఏన్కూరుకి వెళదాం. సో ఈ వీడియోలో మొత్తం చెప్తా, ఏన్కూరు రూట్ ఎటు నుంచి వెళ్ళాను ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. చివరి ఎండింగ్ వరకు చూడండి. చాలామంది ఎండింగ్ దాకా చూడట్లేదు, ఇంట్రెస్ట్గా అనిపిస్తే చూడండి, లేకపోతే వదిలేయండి.
ఇదంతా కూడా పెళ్ళికి పెట్టిన సామాన్లు ఇవన్నీ. ఏం లేదు, ఒక డ్రెస్సింగ్ టేబుల్, ఒక మంచం అండ్ దానిపైన ఒక పరుపు అండ్ వాళ్ళ చిల్లర సామాన్లు అవి ఉన్నాయి, వంట వంట చేసుకునే సామాన్లు అవన్నీ నేను ఇప్పుడు బండిలో load చేసుకున్నాను. ఇక్కడ డైరెక్ట్ షాప్ ముందే పెట్టాను. పెట్టిన తర్వాత అవన్నీ load చేసుకున్నాను. చూడండి అవే ఉన్నాయి. ఇంకా నలుగురు మనుషులు ఉన్నారు. వీళ్ళని తీసుకొని ఇప్పుడు మనం ఏన్కూరు వెళ్తున్నాము.
ఏడు అది
కెమెరారా
ఇప్పుడు ఏమి
ఏదో సార్ నాకు బాగా నవ్వుతున్నాను మాత్రం.
మనం వెళ్ళిన రూట్ వచ్చేసి తిరువూరు, తిరువూరు నుంచి తల్లాడ, తల్లాడ నుంచి ఏన్కూరు, ఈ రకంగా అయితే వెళ్తున్నాం. ఇప్పుడు నేను తల్లాడ రింగ్ దగ్గరకు వచ్చాను. ఇదంతా తల్లాడ, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ తల్లాడ నుంచి స్టడీగా వెళ్తే మనం వైరా, వైరా నుంచి ఖమ్మం వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకి భద్రాచలం రూట్ వస్తుంది. అంటే కొత్తగూడెం మీదుగా భద్రాచలం వెళ్తాము. మనం ఇక్కడ ఈ రింగ్ దగ్గర నుంచి రైట్ తీసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక పదిహేను ఉంటుందేమో అప్రాక్సిమేట్గా, మనకి కరెక్ట్గా తెలీదు, పదిహేను పది అలా ఉండొచ్చు అంతే, ఒక ఐదు కిలోమీటర్ల తేడా. ఈ రింగ్ నుంచి మనం రైట్కి వెళ్తాం. పోయిన సంవత్సరం బాగా పత్తి అప్పుడు తిరిగాను, ఇంతవరకు అయితే వెళ్ళలేదు, మళ్ళీ ఇప్పుడే వస్తున్నా. ఈ సంవత్సరం వాళ్ళ పత్తికి నేనేం తిరగలేదు పెద్దగా, ఏన్కూరు అయితే ఇప్పుడే వస్తున్నాను.
సైడ్కి
ఆపనా?
పత్తి కాదు.
ఎదర కూడా ఉన్నాయి,
అవి అవి బోరెడ్డి కదా.
తీసుకుంటారా? ఈ ఊరేనా పక్కన ఎడం పక్క?
లోపలికి లోపలికి వెళ్ళాలి.
సరే, వచ్చా చేస్తానులే నేను.
ఇది శివాలయం.
ఇదా మేము పత్తి వేసుకొని ఈ ఊరే వస్తాం, ఏనుకూరే. అక్కడ మార్కెట్ ఉందిగా, అక్కడ దింపుతాం. ఈ రోడ్ అమ్మా.
ఇదేనా ఈ రోడ్డేనా? కాయలు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఏనుకూరు వచ్చేసి మనం ఇక్కడ load దింపేసాము. మన బండికి చిన్న ప్రాబ్లం వచ్చింది, అది కూలెంట్ వాటర్ మొత్తం లీక్ అయిపోతుంది. ఒకసారి చూపిస్తాం మీకు. అదేంటో ఒకసారి చూద్దాం. బానెట్ లేపు చూస్తే మనకి ఏమన్నా తెలుస్తుందేమో. నేను బాక్స్ తెచ్చుకున్నానండి నేను. అది ఏ మళ్ళీ అది మిగిలిపోతే మా అమ్మ కొట్టింది మళ్ళీ.
ఏ ఈ భలే ఏ పా, ఏ వద్దు పా,
ఒక నిమిషం వస్తా, ఒక పది నిమిషాలు వస్తా, నేనే వస్తా.
కిందికి పా.
కొంచెం ఆ నీళ్ళు ఏదో కారుతున్నాయి, చూసుకొని వస్తా, పది నిమిషాలు.
నువ్వు అన్నం తింటే మటుకు బాగుంది.
లేదు వస్తా వస్తా, నిజంగానే వస్తా.
ఏ బాక్స్ ఇటు, బాక్స్ ఇటు.
లేదండి వస్తారు, దాంట్లో డౌట్లు, మాట అంటే మాటే. అది ఏదో నీళ్ళు కారుతున్నాయి.
ప్రాబ్లం కనిపించింది. ఇదిగోండి, ఇక్కడ నుంచి లీక్ అవుతుంది మనకు వాటర్. బాగా కాలుతున్నాయిగా. మనకు వచ్చే ఆ పైపు పగిలిపోయింది. లోపలికి వెళ్ళొచ్చాను, అన్నం పెట్టారు, అన్నం తినేసాను. ఇప్పుడు మన బండి పరిస్థితి ఏంటనేది అర్థం కావట్లేదు. అది బాగా వేడిగా ఉంది ఇది. నా దగ్గర ట్యూబ్ ముక్కలు ఉన్నాయి, ఆ ట్యూబ్ ముక్కలతో అయినా కడతాను. ఇంటికి వెళ్ళిన తర్వాత మెకానిక్కి చెప్పి రేపటి మిగతా పనులు అయితే చేపించేయచ్చు. ప్రస్తుతానికి ట్యూబ్తో అడ్జస్ట్మెంట్ చేస్తా. ఇది కనిపిస్తుందా లేదా? ఇది ఇదిగోండి ఎలా వచ్చేసిందో. దాన్ని ఒక ట్యూబ్తో కట్టేస్తే మనకి ఇంకా వాటర్ కారవు. ప్రస్తుతానికి నేను ఒక ట్యూబ్తో ఇలా అయితే కట్టాను. అక్కడ కట్టడానికి వీలు కుదరట్లేదు, అందుకనే నాకు వచ్చినట్టు ఇలా పక్కకు లాగి ఇంకో ట్యూబ్ సహాయంతో ఇక్కడ కట్టుకున్నాను. ఈ ట్యూబ్ అయితే నేను బండిలో ఎప్పుడైనా ఇలా పగులుతాయని చెప్పేసి సేఫ్టీగా ఉంచుకున్నాను. అవే ఇవి. మళ్ళీ లోపల ఎక్కడో కారుతున్నట్టుంది, ఈ రెండు కారుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఆ లోపల ఇంకొకటి ఉంది. ఈ రెండు, ఆ రెండు పైపులు మార్చుకుంటే పోద్ది రేపు వెళ్ళి. ముందు కూలెంట్ వాటర్ ఎంత ఉందో చూద్దాం. వాటర్ ఎక్కడో ఉన్నాయి లోపల.
అక్కడ ప్లేస్లోంచి వాటర్ ఇంకా కారుతూనే ఉంది. వాటర్ కారటం మాత్రం ఆగలేదు. ఏం చేయాలో ఏం అర్థం కావట్లే గైస్. నాకు వచ్చినట్టు నేనైతే మొత్తం కట్టాను. కట్టినా కానీ ఇంకా నీళ్ళు కారుతూనే ఉన్నాయి. చూసారు కదా, అసలు ఇది ఇంటికి వెళ్తుందో వెళ్ళదో అని నాకు చాలా భయం భయంగా ఉంది. ఇక్కడ నుంచి నేను తొంభై కిలోమీటర్లు వెళ్ళాలి. చూడండి, అంతా లాగి మళ్ళీ కట్టాను. ఇంకా అంతకు మించి నా వల్ల కావట్లేదు. ఆల్రెడీ ఆ ట్యూబ్ ఏదో హార్డ్గా ఉండని ఇది కూడా కొన్నాను నేను, కానీ ఇది వేయించలేదు. అదేమో ఇప్పుడు పని పెట్టింది. అది కట్టి కట్టి నడువంతా నొప్పి వస్తుంది, ఏం చేయాలో కూడా తెలియట్లా. అదొకటని వెనకాల ఇంకొకటి కూడా ఉంది, అక్కడ కూడా కారుతుంది. రేపు ఎలాగైనా బండి మెకానిక్ దగ్గరకు తీసుకెళ్ళి మొత్తం బాగు చేయించుకుంటాను. ఈ రకంగా ఉంటే నేనైతే బండి తోలలేను, నాకు చిరాకు వస్తుంది. నాకు బండి ఎక్కడైనా సరే వెళ్ళి ఆగకుండా రా వచ్చేటట్టు ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలుగుతా, కానీ ఈ రకంగా అయితే మన వల్ల కాదు. అయిపోయింది. బయట లోడేం కాదు, వాళ్ళు ఒక ఆరుగురు ఉన్నారంటే ఆరుగురిని ఎక్కించుకొని వచ్చాం ఇక్కడికి. జవంత పని కాబట్టి వాళ్ళు చిరాకు పడతారు, మళ్ళీ మళ్ళీ పిలవరు. అది నా ప్రాబ్లం. చూద్దాం ఏం జరిగిద్దో. బండి ప్రస్తుతానికి ఇక్కడ ఉంది, నీళ్ళు కారుతున్నాయి. దారిలో ఎక్కడ ఆగిపోద్దో తెలీదు, ఏం చేయాలో నాకు అంతకన్నా తెలీదు. దారిలో ఆగిపోతే మాత్రం నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేయాలి.
మోటార్ ఫీల్డ్ అంటే చిరాకు పడుతుంది బ్రో. కొత్త బళ్ళు బాగానే ఉంటున్నాయిలే కానీ మనకి ఇదిగో ఇలా పాతగా అయిపోతేనే చాలా ప్రాబ్లం. రేపు వెళ్ళి ఆ కూలెంట్ పైపులు ఏదైతే హార్డ్ అయినాయో అవన్నీ మార్పిచ్చేస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటా. పైగా వచ్చేది ఎండాకాలం, మాకు మంచి సీజన్ అన్నమాట. తొందరగా చేయించుకుంటేనే మంచిది.
ప్రస్తుతానికి వాటర్ కారుతున్న దానికి నేను ట్యూబ్ కట్టాను. ట్యూబ్ కట్టినా కానీ అసలు ఏ మాత్రం ఉపయోగం లేదు, నీళ్ళైతే ఆగలేదు. డ్రాప్స్ డ్రాప్స్ అయితే కింద పడతానే ఉండే. సరే ఏదైతే అది అయిందని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాను. ఇది నాకు ముందే తెలీదు, ఇక్కడ ఏదైనా మెకానిక్ షాప్లు ఉన్నాయో అడుగుదామంటే ముందే అర్థం కాలేదు. ఏం కాదులే అనుకుంటా వెళ్తున్నాను. చూద్దాం, దారిలో ఎక్కడన్నా హీట్ ఎక్కువైపోయి హీట్ సింబల్ పడితే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. హీట్ సింబల్ పడకుండా వెళ్తే మాత్రం మనకు కాస్త హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నీళ్లు పోసుకుని వెళ్ళొచ్చు. చూస్తా, మ్యాక్సిమం నేనైతే ఇంజన్ అయితే రేజ్ చేయను. ఇంజన్ ఏ స్పీడ్లో అయితే వెళ్తుందో అదే స్పీడ్లో ఐదో గేర్ వేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆ స్పీడ్లో అయితే నలభై ఐదు యాభై కిలోమీటర్ల పర్ అవర్ స్పీడ్ వెళ్తూ ఉంటుంది, మనకి ప్రాబ్లం ఉండదు. అదే రేజ్ చేసామనుకోండి వాటర్ ఇంకా స్పీడ్గా కిందకైతే కారిపోతాయి. అందుకని నేనైతే అంత ఎక్కువగా రేజ్ చేయను, లైట్గా మనకి ఐదో గేర్ పడేదాకా రేజ్ చేసుకుంటూ వెళ్తా. లైట్గా రేజే అంతే, ఆ స్పీడ్లోనే వెళ్దామని డిసైడ్ అయ్యాను. చూద్దాం దారిలో ఎక్కడన్నా మనకి హీట్ సింబల్ పడుతుందో లేదో చూద్దాం. ఇంతవరకు అయితే హీట్ సింబల్ రాలేదు.
ఏంటమ్మా?
మమ్మీ వెళ్తాను మొత్తానికి ఆయిల్.
ఫ్రెండ్స్, నేను ఇదే స్పీడ్ కంటిన్యూ చేసుకుంటా వస్తున్నాను. లైట్గా రేజ్ చేసుకుంటా fifty three kilometres per hour స్పీడ్తో వెళ్తున్నాను. ఇంతవరకు అయితే మనకి ఏ హీట్ సింబల్ రాలేదు. అంతే, బండి ప్రస్తుతానికి వెళ్తుంది. ఈరోజు కిరాయి వచ్చేసి ఇది నాలుగు వేలు ఇస్తారు. అప్ అండ్ డౌన్ మీద మనకి నూట ఎనభై కిలోమీటర్లు వస్తుంది. నాలుగు వేలు లైట్ load కదా అని చెప్పి చాలా తక్కువ కొప్పుకొని వచ్చాను. రేపు మాత్రం దీన్ని అర్జెంటుగా నేను విజయవాడ ఆటో నగర్కి అయితే తీసుకెళ్తా. తీసుకెళ్ళి ఉన్న పైపులన్నీ మార్పించుకుంటాను. ఎందుకంటే వచ్చేది ఎండాకాలం, ఈ బాధలు అయితే మనం పడలేము.